పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా పాస్కా కాలం నాలుగవ ఆదివారం మంచి కాపరి ఆదివారం వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త పదియో అధ్యాయము ఇరవై ఏడు నుండి వచనములు. నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వానికి నిత్య జీవము ప్రసాదింతును, కనుక అవి ఎప్పటికీ నాశనము చెందవు. వానిని ఎవడునూ నా చేతి నుండి అపహరింపలేడు. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యావే నా కాపరి, నాకే లేమియు కలగదు అని కీర్తనాకారుడు పలికిన విధముగా ప్రభువు మన జీవితములో కాపరిగా ఉన్నచో మనకు అన్ని సకాలములో సమృద్ధిగా దొరుకుతాయి. ప్రియ విశ్వాసులారా, ఈ పాస్కా కాలం నాలుగవ ఆదివారాన్ని మంచి కాపరి ఆదివారంగా కొనియాడటం, పిలవటం జరుగుతూ ఉంది. నేటి సువార్తలో మనము యేసు మంచి కాపరి యొక్క న్యాయకత్వము గురించి మనము వింటూ ఉన్నాం. మంచి కాపరిగా తన గురించి తను చెబుతూ మనందరికీ ఒక గొప్ప ఆదర్శమూర్తిగా ఉన్నారు క్రీస్తు ప్రభు. మంచి కాపరి తన మందను చుచుకొనుచు పచ్చిక బయలులోను నడిపించును, తప్పిపోయిన గొర్రెల కొరకు వెతుకును, తన గొర్రెల కొరకు ప్రాణములైనా అర్పించడానికి సిద్ధముగా ఉండును. మరి మంచి కాపరి అయిన యేసు మందకు చెందినవారమని సంతోషపడాలి మనందరము కూడా. నేటి మన దైవ సేవకుల ద్వారా, మన ఆధ్యాత్మిక నాయకుల ద్వారా ఆయన మనలను జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. నేడు దైవ పిలుపు కొరకు ప్రార్థన చేయ ప్రపంచ దినము కనుక ఆధ్యాత్మిక నాయకుల కొరకు ప్రార్థన చేద్దాం, దైవ పిలుపు కొరకు ప్రార్థన చేద్దాం. గురువుల కొరత స్పష్టంగా లోకమంతటా మనకు కనిపిస్తూనే ఉన్నది. ఉన్నవారు సాంఘిక కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తూ ఆధ్యాత్మిక బోధనలు, ప్రేషిత కార్యానికి చాలా తక్కువ సమయం కేటాయించడం జరుగుతూ ఉంది. ఇది నేడు మనం ఎదుర్కొంటున్న ఒక పెద్ద సవాళ్ళు. ఇటువంటి సమయంలో మన రెండు విషయాలని గుర్తుపెట్టుకుందాం. ఒకటి, నేడు మన ప్రజలకు గురువులు, మఠవాసులు అవసరత, విలువల గురించి తెలియచేయాలి. భౌతికవాద అహంభావ సంస్కృతిలో ఉన్న కష్టకాలంలో దీనిని తెలియచేయటం ఎంతో అవసరం. యువతలో ముఖ్యంగా ఈ మేలుకొలుపు ఎంతో అవసరం. రెండవదిగా, యేసు మన మంచి కాపరి అయినప్పుడు మనం నిజముగా ఆయనకు చెందినవారముగా ఉండాలి. నేను మంచి కాపరిని, నేను నా గొర్రెలను, నన్ను నా గొర్రెలు ఎరుగును అని యోహాను సువార్తలో ప్రభు పలుకుతూ ఉన్నాడు. మంచి కాపరిగా ఆయన తన గొర్రెలకు ముందుగా నడుచును, గొర్రెలు ఆయన వెంట పోవును, ఎందుకంటే అవి ఆయన స్వరమును గుర్తిస్తాయి. మంచి కాపరిని మనం అనుసరించినప్పుడు మనము మంచి కాపరులము కాగలము. మరి యేసు ఎప్పుడైతే తనను తాను మంచి కాపరిగా చెప్పాడో దానిలో ప్రత్యేకత ఉంది. రెండు ప్రత్యేకతలు చూడవచ్చు. ఒకటి, నేను నా గొర్రెలను, నన్ను నా గొర్రెలు ఎరుగును. యేసు ఇక్కడ గొర్రెల గురించి చెప్పడం లేదు, నీ గురించి, నా గురించి, మన గురించి చెప్తూ ఉన్నాడు. రెండవదిగా, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును దారబోయెను. యేసు మంచి కాపరిగా మనలో ఒకడై ఉన్నాడు, మన కోసం మరణించాడు. యేసుక్రీస్తు మంచి కాపరి. మన మూర్ఖముగా ప్రవర్తించిన, మొండితనంగా ఉన్న, భయముతో ఉన్న ఆయన మనలను చూచును, ప్రేమించును, మన మంచిని కోరును, ఆశించును. వ్యక్తిగతముగా ఒక్కొక్కరితో ఆయన అనుబంధాన్ని కలిగి ఉండినా అపాయములో కష్టములో ఆయన మనకి తోడుగా ఉండును. ఎప్పుడూ కూడా మనలని విడనాడడు. తప్పిపోయినప్పుడు మనల్ని వెతుకుతూ వస్తాడు. ఆయన స్వరాన్ని మనం గుర్తిస్తున్నామా? ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన కోసం ప్రాణమిచ్చిన ఆ మంచి కాపరి యేసయ్యను విశ్వసిద్దాం. ఆయన మనకు జీవమును, నిత్య జీవాన్ని, సంతోషాన్ని వసగును. అలాంటి ప్రభు యొక్క కృప మనకుండేలాగున మనందరము కూడా ఆ ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.